తిరుమలకును బోవ తురక దాసరిగాడు, కాశీ బోవ పంది గజముగాదు, కుక్క సింహమగునే గోదావరికి బోవ విశ్వదాభిరామ వినురవేమ. తిరుమల కొండపైన శ్రీ వెంకటేశ్వరుణ్ణి దర్శించినంత మాత్రాన మహమ్మదీయుడు మాలదాసరి అవుతాడా? అలాగే కాశీయాత్ర చేసినంత మాత్రాన అపవిత్రమైన పంది ఏనుగుతో సమానమవుతుందా? అదేవిధంగా గోదావరి పుష్కరాల్లో స్నానమాడినంత మాత్రాన నీచ బుద్ధిగల కుక్కను మృగరాజైన సింహంతో పోల్చగలమా? క్షేత్ర సందర్శనం, తీర్థయాత్రలు చేసినంత మాత్రాన యోగ్యత లేని వారికి యోగ్యత సిద్ధించదు కదా అని తాత్పర్యం. తిరుమల అంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలోని ఒక వైష్ణవ పుణ్యక్షేత్రం అని చెప్పొచ్చు. కానీ అది ఎప్పుడో ఆ పరిధులు దాటిపోయి ప్రపంచ ప్రసిద్ధికెక్కింది. తిరు అంటే తమిళంలో శుభకరమైన, పవిత్రమైన అని అర్థాలు. మన శ్రీతో సమానం. తమిళంలో తిరుమలై అంటే పవిత్ర పర్వతం. కన్నడంలో తిరుమలే, మల అంటే కొండ. తురక అంటే మహమ్మదీయుడు. మొట్టమొదట మన దేశంపైకి దండెత్తి వచ్చిన వారు టర్కీ దేశం వారు. కాబట్టి తర్వాత ముస్లింలు ఎవరొచ్చినా తురకలు అనే పదం రూఢీగా మారింది. దాసరి అంటే విష్ణు భక్తుడు. మాల దాసరులు దాసరుల్లో ఒక తెగ. శ్రీ వైష్ణవులకు అనుయాయులుగా ఉండేవారు. ఇప్పటికీ తిరుమలలో భజన బృందాలు, కోలాట బృందాలు ఉంటాయి. అవి దాసరి బృందాలే. శ్రీకృష్ణ దేవరాయలు ఆముక్తమాల్యదలో మాలదాసరిని ఆదర్శ భక్తుడిగా చిత్రించాడు. నువ్వు దాసరివా జంగమవా అంటే ముందరి ఊరిని బట్టి అన్నాడట. ఇది ఒక సరదా సామెత. మరి తురకల ప్రసక్తి ఎందుకు తెచ్చాడు వేమన? అప్పటికి తురక దాసర్లు కూడా ఉండేవారా? పదిహేడవ శతాబ్దం నాటికే దక్షిణ భారతదేశంలో మహమ్మదీయ పాలకుల ప్రాబల్యం పెరుగుతూ వచ్చింది. వెంకటేశ్వర స్వామికి ముస్లింలు కూడా కైంకర్యం చేశారని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. బీబీ నాంచారి ఔరంగజేబు కూతురని చెప్పే కథ ఒకటి ప్రచారంలో ఉంది. దీనిని ఆనాటి మత సామరస్యానికి ప్రతీకగా భావించవచ్చు. తురకదాసరులు తిరుమలేశుని సేవించటం ఇష్టం లేని ఒక వర్గం ఆనాటికే ఉండేదని ఈ పద్యం వల్ల ఊహించవచ్చు.
ఇక కాశీకి వెళ్ళినా ఏది పడితే అది తినే అశుభ్ర జంతువైన పంది అందరూ గౌరవించే ఏనుగుగా మారదు. ఏనుగు పెద్దది, బలమైనది కూడా. ఏనుగు పడుకున్నా గుర్రమంత ఎత్తు. ఏనుగు దాహానికి చూరు నీళ్ళ అని సామెతలు. ఇక మూడో పాదం కుక్క సింహమగునే గోదావరికి బోవా అనేది. సాధారణంగా కుక్క దోకబట్టి గోదావరి ఈదున అనే సామెత ఉంది. కుక్క దోకబట్టి గోదావరి ఈదితే కోటిపల్లి కాడ తేలేనయా అని ఒక పల్లీయ గీతం కూడా ఉంది. అంటే లోతట్టుకు ప్రవహించే నీటిని నిభాయించుకునే శక్తి కుక్క లాంటి బలహీనమైన జంతువుకు ఉండదని. ఇప్పటికీ లంక గ్రామాల వాళ్ళు ఎద్దుతోకలు పట్టుకొని నదిని దాటడం కనిపిస్తుంది. మరి ఇక్కడ సింహం ప్రసక్తి ఎందుకు? ఎందుకంటే సింహంది ఉదాత్తమైన బుద్ధి. నిలవ ఉన్న మాంసాన్ని తినదు, క్రున్నెత్తురు మాంసం కావాలి. కుక్కది నీచ బుద్ధి, కుళ్ళిన పదార్థాలను కూడా తింటుంది. ఇది ఈ పద్య సందేశం.